మా నాన్నకి ఇద్దరు భార్యలన్న. మా ఎడ్ల సుగుణ, ఎడ్ల అంజమ్మ పెద్ద భార్య, ఎడ్ల సుగుణమ్మ చిన్న భార్య, వాళ్ళిద్దరు అక్కయ్యలు. ఎడ్ల అంజమ్మకి ఏడు మంది బిడ్డలు, ఇద్దరు కొడుకులు. ఇద్దరు అందరికీ ల్యాండ్ చేసిండు, ఇద్దరు బిడ్డలకైతే చేయలేదు. మా నాన్న సెకండ్ భార్య పిల్లలు మేము నలుగురము. అన్న ఉండే, అన్న చనిపోయిండు, హ్యాండిక్యాప్ ఉండే ఆయన. మేము నలుగురం హ్యాండిక్యాప్ అన్న. మా నాన్న ఏం చేసిందంటే, మేము హ్యాండిక్యాప్ కాబట్టి వాళ్ళు ఆ ల్యాండ్ చూసైనా ఎవరైనా చేసుకుంటారు, లేదంటే వాళ్ళు ఎట్లైనా దాని మీద బతుకుతారని మాకు హ్యాండిక్యాప్ అని మాకు అందరికి చేసిండు. మా పెద్దమ్మ పిల్లలకు కూడా చేసిండు, కానీ మా నలుగురికి చేసిండు అన్న. ఇప్పుడు ఏం చేస్తారంటే మా పెద్ద భార్య పిల్లలు మా మీద దాడి చేస్తారు, కొడుతున్నారు. కుంటి లంజలారా, మీకు ఎందుకు ఇస్తాము, మీరు సెకండ్ భార్య పిల్లలు, మీరు లీగల్గా కాదు అని మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు అన్న. మా ల్యాండ్ గుంజుకుంటున్నారు. మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ మమ్మల్ని దౌర్జన్యం చేసి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు అన్న. మాకు న్యాయం చేస్తాడు చేయండి అన్న. రేవంత్ సార్, మీకు దండం పెడుతుంది చెప్తున్నాను సార్, మాకు న్యాయం జరిపించండి మీరు. మేమందరం వికలాంగులం సార్. మా బావలు ఇద్దరు కూడా వికలాంగులే సార్. మేమందరం వికలాంగులం. మేము కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగలేం సార్. మేము చేసుకుంటేనే మేము బతకగలుగుతాము. మా భర్తలు కూడా సార్ నెల రోజుల నుంచి జాబ్లకు పోవట్లేదు సార్. మేము ఎట్లా బతకాలి సార్? మేము మా పింఛన్ పైసలతోనే బతుకుతున్నాం. మాకు హెల్ప్ చేయండి అన్న ప్లీజ్. మాకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరుగుతలేదు అన్న. ఏమన్నా అంటే గొరెంకల యాదయ్య అంటుండు. కోర్టుకు పోయినా, రేవంత్ సార్కి అయినా, ఏడికి పోయినా ప్రభుత్వమే నా చేతులు ఉంది. నేను చెప్పిందే వాళ్ళు వింటారు, నువ్వు ఎవరు చెప్పినా నేను వినను. లాస్ట్కి నా కాలు పట్టుకుంటేనే మీడియా కూడా ఏం చేస్తలేదు, పోలీసులు కూడా ఏం చేస్తలేరు, కోర్టు కూడా ఏం కూడా చేయదు. నా కాలు పట్టుకుంటేనే మీకు ఎంతో ఎంతో ఇస్తా కానీ ఎక్కడ పోయినా మీకు న్యాయం జరగనీయని అని మా మీద బెదిరిస్తున్నాడు అన్న మమ్మల్ని అందరినీ. మమ్మల్ని కొడుతుంటే మేము వీడియో తీస్తున్నా, వీడియో తీస్తుంటే నా ఫోన్ నన్ను కొట్టి, మా బావ మా అక్క ఇద్దరు నన్ను కొట్టి నా ఫోన్ చేతిలోకి వెళ్ళి లాక్కెళ్ళిర్రు. మేము పండించుకున్న పంట కూడా దొంగతనంగా ఎత్తుకొని పోయిరన్న.
అక్క చెల్లెళ్ళమే. అందరికీ పెళ్ళిళ్ళకు పేరంటాలకు అన్నీ చేసిన నేను. మా ఆయన ఉండగా మా జోలికి రాలేదు. వాళ్ళకి చేసిండు, వీళ్ళకి చేసిండు. ఇప్పుడు ఆయన గొర్రెంక ఆయనకు పట్ట చేసిన సంది మమ్మల్ని అందులోకి రానిస్తలేడు. వరి పంట ఎత్తుకపోయిండు, చెల్లు గుంజుకుండు, అందులో వరి కూడా నాటిండు. మమ్మల్ని రానిస్తలేడు. మమ్మల్ని మా వాళ్ళు చంపుతా అంటుండు. భయానికి మేము తలుపు పెట్టుకొని ఉంటున్నాం.
అసలు ఎవరు మిమ్మల్ని రానియకుండా చేస్తుంది?
మా అక్క అల్లుడు గొర్రెంక యాదయ్య. గొర్రెంక.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిరా?
చేసినాం.
మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్?
చేసినాం.
వాళ్ళు ఏమన్నారు అసలు?
చూస్తున్నాం పా, చేస్తున్నాం పా అంటుర్రు. వాళ్ళే వచ్చిర్రు, చెల్లు గుంజుకపోయినాడు, వాళ్ళే వచ్చిర్రు, దరఖాస్తు ఇపో అన్నారు. మేము టౌన్ కాడికి పోయేసాక రోడ్లు ఎత్తుకుపోయారు.
రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం అన్నోజిగూడ అనే గ్రామంలో ఎడ్ల జంగయ్య గారికి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలలో పెద్ద భార్యకు 17 ఎకరాల భూమి, చిన్న భార్యకు 9 ఎకరాల 16 గుంటల భూమిని ఎడ్ల జంగయ్య చిన్న భార్య పిల్లలకు 9 ఎకరాల 16 గుంటల భూమి, మరి ఆయన ఒక్కొక్కరికి 2 ఎకరాల చొప్పున పూర్తిగా వికలాంగులైనటువంటి వాళ్లకు భూమి రిజిస్ట్రేషన్ చేసి హద్దులు చూపించి ఆయన చనిపోవడం జరిగింది. అది ఇప్పుడు కాదు, గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళు కబ్జాలో ఉంటున్న భూమిని వాళ్ళు సాగు చేస్తున్న క్రమంలో దాని మీద నిజంగా ఈ మధ్యలో రియల్ ఎస్టేట్ రంగంలో ఆ భూమి సుమారు కోట్లాది రూపాయలు పలుకుతున్న క్రమంలో ఆ భూమి మీద కన్నేసినటువంటి పెద్ద భార్య అయినటువంటి పెద్ద భార్య అల్లుడు గోరెంకల యాదయ్య వీళ్ళ మీద కక్ష కట్టి వీళ్ళ భూమిని ఏ విధంగానైనా కాజేయాలనే ఉద్దేశం మీద కక్షపూరితంగా వికలాంగులు ఏం చేస్తారు, నడవరాని వాళ్ళు ఏం చేస్తారనే విషపూరితమైన ఆలోచనలు చేసి వీళ్ళ భూమిని కాజేయాలని ఒక వారం నుంచి ఈ వికలాంగులను ఇబ్బంది పెడుతున్నాడు. ఆ ఇబ్బంది పెడుతున్న క్రమంలో మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మేము ఆ కుటుంబాన్ని సందర్శించి ఆ భూమిని సందర్శించడం జరిగింది. సందర్శించిన తర్వాత వీళ్ళను కొట్టి వీళ్ళ ఫోన్లు ఎత్తుకపోయి వీళ్ళు వేసుకున్నటువంటి ధాన్యాన్ని సుమారు 36 క్వింటాల ధాన్యాన్ని వాళ్ళు ఎత్తుకపోయి ఈరోజు వీళ్ళను ప్రతి క్షణం ఇబ్బందికరంగా చేస్తున్న విషయాన్ని మేము కన్సల్ట్ కందుకూరు PS సిఐని కలవడం జరిగింది. అదేవిధంగా ఏసీపీని కలిసినాం, డీసీపీని కలిసినాం. వారికి తగిన న్యాయం చేయాలి అని ఒక వారం రోజుల నుంచి పోలీసుల చుట్టూ తిరగడం జరుగుతుంది. వాళ్ళు తిరిగినా మేము ల్యాండ్ దగ్గరికి పోయి మా జెండాలు వాతి వికలాంగుల దగ్గరికి వస్తే బాగుండదని ఆ భూమి దగ్గరికి పోయి మేము నినాదాలు చేసి వచ్చిన తర్వాత వాళ్ళు యథావిధిలో మేము పోయిన తెల్లారే వాళ్ళు మళ్ళీ కంపేసి వాళ్ళు నిన్న మొన్న ఆ వీళ్ళు కబ్జాలో ఉన్న భూమిని మరి నాటేసి వీళ్ళ మీద కొట్టడానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులను ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం, అదేవిధంగా ప్రభుత్వం వీళ్ళ మీద ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ వికలాంగులకు నిజంగా వికలాంగుల భూమిలో కబ్జాకు గురి చేస్తున్నటువంటి గోరెంకల యాదయ్యను వెంటనే అరెస్ట్ చేయాలి.
వాళ్ళ బాధితులకు న్యాయం చేసే విధంగా పోలీసులు కృషి చేయాలి, అదేవిధంగా ప్రభుత్వం కృషి చేయాలి. లేదంటే మేము ఖచ్చితంగా భూమి దగ్గరనే ఉంటాం. భూమిని ఖచ్చితంగా వాళ్ళ భూమిని వాళ్ళకి దక్కే వరకు మేము మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధమవుతామన్న సంగతి గుర్తు చేస్తూ ధన్యవాదాలు.